ఒకప్పుడు Tollywood ఇండస్ట్రీలో చక్రం తిప్పిన హీరోయిన్లలో Rakul Preet Singh ఒకరు. తెలుగులో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో తెరంగేట్రం చేసిన ఈ అమ్మడు ఆ తర్వాత స్టార్ హీరోలతో నటించి స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. ఇక ఇప్పుడు Tollywood ఇండస్ట్రీకి దూరంగా ఉంటుంది ఈ ముద్దుగుమ్మ. తాజాగా ఈ బ్యూటీ మెడపై ఓ స్టిక్కర్ కనిపిస్తున్న వీడియో నెట్టింట వైరలవుతుంది. హీరోయిన్ Rakul Preet Singh తెలుగు సినిమా ప్రియులకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేని పేరు. తెలుగు, తమిళం భాషలలో స్టార్ హీరోలతో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించిన ఈ అమ్మడు ఇప్పుడు Bollywood సినిమాలతో బిజీగా ఉంటుంది. కొన్నాళ్ల క్రితం Bollywood నిర్మాత జాకీ భగ్నానీని పెళ్లి చేసుకున్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు తెలుగు సినిమాలకు దూరంగా ఉంటుంది. ఇటీవలే మేరీ హస్బెండ్కి బీవీ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ప్రస్తుతం Ajay Devgn నటిస్తోన్న De De Pyaar De 2 చిత్రంలో నటిస్తుంది. ఈ సినిమాలో ఆర్ మాధవన్, టబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ ఏడాది చివర్లో ఆడియన్స్ ముందుకు రానుంది. ఈ క్రమంలో తాజాగా రకుల్కు సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు నెటిజన్స్ దృష్టిని ఆకర్షిస్తుంది. ఇవి కూడా చదవండి. గ్లామర్లో అరాచకం, అందం ఉన్న కలిసిరాని అదృష్టం. Craze peaks. ఇటీవల ముంబై విమానాశ్రయంలో కనిపించింది రకుల్. ఆ సమయంలో ఆమె మెడపై ఓ స్టిక్కర్ కనిపించింది. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో రకుల్ మెడపై ఉన్న స్టిక్కర్ ఏంటా అని తెగ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్స్. అయితే రకుల్ మెడపై ఉన్న sticker LifeWave X39 stem cell patch అని సమాచారం. ఈ ప్యాచ్ను ఎందుకు ఉపయోగిస్తారంటే శరీరంలోని స్టెమ్ సెల్స్ ఉత్తేజపరిచేందుకు రూపొందించిన వెల్నెస్ ప్రొడక్ట్ ఇది. ఈ ప్యాచ్ ఎలాంటి మందులు లేకుండా శక్తిని, ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయని తెలుస్తోంది. ప్రస్తుతం ఇలాంటి స్టిక్కర్స్ను సెలబ్రిటీలు చాలామంది తమ ఆరోగ్యం కోసం ఉపయోగిస్తున్నారు. వీటి ధర దాదాపు వేలల్లో ఉంటుందని సమాచారం. ఇవి కూడా చదవండి. యాక్ట్రెస్ ఎలాంటి డైట్ లేకుండా 35 కిలోల బరువు తగ్గిన హీరోయిన్. Fitness సీక్రెట్ ఇదే. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో రకుల్ చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం ఏదోక పోస్ట్ చేస్తూ జనాలను ఆకట్టుకుంటుంది. ట్రెడిషనల్, మోడ్రన్ లుక్కులో ఈ అమ్మడు గ్లామర్ ఫోజులతో కట్టిపడేస్తుంది. అలాగే తన Fitness కోసం తీవ్రంగా కసరత్తులు చేస్తూ వీడియోస్, ఫోటోస్ షేర్ చేస్తుంది. అలాగే ఇప్పుడిప్పుడే తన Fitness, డైట్ ప్లాన్స్ రివీల్ చేస్తుంది. ఇవి కూడా చదవండి. సీరియల్ యాక్ట్రెస్ ఆఫర్స్ కోసం వెళితే కమిట్మెంట్ అడిగారు. అలా ఆకలి తీర్చుకున్న serial beauty emotional. A post shared by Instant Bollywood Videos at Instant Bollywood Videos. ఇవి కూడా చదవండి. యాక్ట్రెస్ ఎలాంటి డైట్ లేకుండా 35 కిలోల బరువు తగ్గిన హీరోయిన్. Fitness సీక్రెట్ ఇదే.